హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు జోక్ స్టడీ క్లబ్ ఆర్ ఇంట్రడ్యూసింగ్ మిషన్ దీక్షా ఫర్ గ్రూప్ టూ ప్రిపరేషన్ మీలో చాలా మంది అభ్యర్థులు గ్రూప్ టూ ఉద్యోగం సాధించాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకొని ఇప్పటికే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉంటారు మరి కొంతమంది ఆల్రెడీ గత నోటిఫికేషన్ లో ప్రిలిమినరీ మెయిన్స్ రాసి మెయిన్స్ లో కాస్త ఇబ్బంది అనేది ఏర్పడి మరొక ప్రయత్నమే స్టార్ట్ చేసి ఉంటారు అంటే ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నవాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనం మిషన్ దీక్ష అనే కొత్త ప్రోగ్రామ్ తో ఈ గ్రూప్ సంబంధించి ఫర్దర్ గా పెట్టే ప్రతి వీడియో అనేది ఈ మిషన్ దీక్షలో భాగంగా ఇవ్వబోతున్నాం ఓకే దీక్ష మీరు ఆల్రెడీ చూసే ఉంటారు అయ్యప్ప దీక్ష అని ఆంజనేయ స్వం దీక్ష అని భవానీ దీక్ష అని చెప్పేసి మీకు డివోషనల్ గా దేవునిపై భక్తితో చేసే దీక్ష ఏదైతే అదే దీక్షని మీరు ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి గ్రూప్ టూ ఉజ్వలం సాధించడానికి ఈ దీక్ష అనేది ప్రారంభిస్తే విత్ ఇన్ సిక్స్ మంత్స్ కంప్లీట్ గా మీరు సిలబస్ కంప్లీట్ చేసుకొని ఈ రాబోయే నోటిఫికేషన్ లో మిమ్మల్ని మీరు ఒక గ్రూప్ టూ ఆఫీసర్ గా చూసుకోగలరు ఓకే రైట్ సో మనం ఈ మిషన్ దీక్షలో భాగంగా బేసిక్స్ నుంచి అంటే సిలబస్ ఏదైతే ఉందో సిలబస్ లో ప్రతి అంశాన్ని వివరిస్తూ దానికి సంబంధించి ప్రీవియస్ గా టూ థౌజండ్ సిక్స్టీన్ నోటిఫికేషన్ అవ్వచ్చు టూ థౌజండ్ ఎయిటీన్ నోటిఫికేషన్ అవ్వచ్చు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నోటిఫికేషన్ అవ్వచ్చు ఈ మూడు నోటిఫికేషన్ లో ఇచ్చిన ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో ఏ ప్రామాణిక బుక్స్ నుంచి వచ్చాయి ఏ టాపిక్ నుంచి ఎంతవరకు మనం చదవాల్సి ఉంటుంది ఏ టాపిక్ చేయాలి ఇలా ప్రతి అంశాన్ని మనం మీకు విజువల్ గా చూపిస్తూ మనం ఈ దీక్ష అనే సో దీంట్లో చాలా అంశాలు ఉన్నాయి అయితే ఈ రోజు మీకు ఈ మిషన్ దీక్ష ద్వారా మీరు ఇప్పటి నుంచి గ్రూప్ టూ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు పాటించాల్సిన పన్నెండు సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను ఓకే సో గమనించినట్లయితే మీకు మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వన్ ట్వంటీ డేస్ ప్రిపరేషన్ ఇది ప్రిలిమినరీ ఎగ్జామ్ వరకు ఆఫ్టర్ ప్రిలిమినరీ తర్వాత మెయిన్ సంబంధించి అనమాట ఓకే సో అంటే ఇన్ సిక్స్ మంత్స్ లోనే మీరు మిమ్మల్ని మీరు ఒక టాప్ స్టూడెంట్ గా మార్చుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఈ మిషన్ దీక్ష కూడా సాధించగలరు రైట్ సో గమనిస్తే ఏ దీక్షకైనా సరే మండల దీక్ష ఫార్టీ వన్ డేస్ ఎంత ఉందో వెరీ వెరీ ఇంపార్టెంట్ సో అంటే బేసిక్స్ నుంచి స్టార్ట్ చేసినప్పుడు మీకు జీరో నాలెడ్జ్ రోజు స్టార్ట్ చేసిన జీరో నాలెడ్జ్ నో ఇష్యూస్ రేపటికి మీకు ఓన్లీ సిలబస్ మాత్రం ఆయనే వచ్చింది వన్ వీక్ వచ్చేసరికి ఒక సబ్జెక్ట్లో ఒక చాప్టర్ పైన మాత్రం అవగాహన వచ్చింది అంటే గ్రాడ్యువల్గా మిమ్మల్ని మీరు ఏ విధంగా పెంచుకుంటూ వెళ్ళాలి సో ఇట్లా ప్రతి అంశాలు మీకు చెప్పబోతున్నాం రైట్ సో గ్రూప్ టూ సంబంధించి మిషన్ దీక్ష ఇక్కడ నుంచి మనం పెట్టే ప్రతి వీడియో కూడా సో మిషన్ దీక్షలో భాగంగా గ్రూప్ టూ సంబంధించి రాబోతున్నాయి రైట్ సో ఇప్పటికే మనం గ్రూప్ టూ సంబంధించి ఏడు బ్యాచ్ ఎయిత్ బ్యాచ్ అనేది మన యాప్ లో రన్ అవుతుంది దానికి ఇంటర్లింక్ చేస్తూ మనం ఈ మిషన్ దీక్షని కూడా రన్ చేయబోతున్నాం ఇదే సంబంధించిన తన గతంలో మనం ఎవరైతే సీరియస్ ఆన్లైన్ చేసుకున్న వాళ్ళకి స్పెషల్ గా ఇచ్చాం బట్ ఈసారి ఏంటంటే ప్రతి ఒక్కరికి మనం చేసే ఏదైతే ఈ యొక్క సంబంధించిన జాగ్రత్తలు ఉన్నాయో వాటికి చెప్తూ ప్రాపర్గా గైడెన్స్ ఇస్తూ మిమ్మల్ని ఒక ప్రభుత్వ ఉద్యోగ మార్చేందుకు మావంటి కృషిగా ఇవ్వబోతున్నాం రైట్ గమనించండి సో గమనిస్తే ఫస్ట్ మిషన్ దీక్షలో భాగంగా మీరు పాటించాల్సిన పన్నెండు సూత్రాలండి వెరీ వెరీ ఇంపార్టెంట్ మీరు చాలా మంది అభ్యర్థులు ఏంటంటే సో వీటిని ప్రాపర్ గా పాటించకపోవడం వల్లనే ఆ డిస్ట్రాక్షన్ రావడం వల్లనే ఇబ్బందులు వస్తుంటాయి మీరు ఒక అయ్యప్ప మాల మానేస్తే చికెన్ తిన్నం మానేస్తాం పొద్దున్న లేచి స్నానము సాయంత్రం స్నానం వీలుంటే మధ్యాహ్నం కూడా స్నానం ఓకే అంటే భోజనం చేసే ముందు ఖచ్చితంగా స్నానం చేస్తారు ప్రతిరోజు తప్పకుండా సో ఆ దేవునికి ప్రార్థన చేసుకుంటాం ఓకే సో అలానే మనం గ్రూప్ టూ సంబంధించి ఉద్యోగం సాధించాలంటే మిగతా వారితో మనకంటూ ఖచ్చితంగా డిఫరెన్స్ ఉండాలి నార్మల్ పర్సన్ కి ఒక అయ్యప్ప స్వామి భక్తుడికి స్వామి మాల వేసుకున్న వారికి ఎంత డిఫరెన్స్ ఉందో ఆ డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి అంటే నార్మల్ ఆస్పెక్ట్ కి మీరు గ్రూప్ టూ కి దీక్షలో వాళ్ళకి ఎలా ఉండదని చెప్పి రిఫరెన్స్ గమనిస్తే ఈ సిక్స్ మంత్స్ టైం అనమాట అంటే మొదటి ఫోర్ మంత్స్ అనేది మీకు ప్రిమలరీ మెయిన్ సంబంధించిన టాపిక్స్ ఏవైతే ఉన్నాయో కంప్లీట్ చేస్తూ సో ఫస్ట్ ఫోర్ మంత్స్ తర్వాత ప్రిమరీ ఎగ్జామ్ అయిన తర్వాత చివరి టూ మంత్స్ అనేది మెయిన్స్ ఎగ్జామ్ కోసం రైట్ సో గమనిస్తే ఫస్ట్ ఆరు నెలల సమయం ఏదైతే ఉందో అది అదృశ్యం అంటే కంప్లీట్ గా మీరు సోషల్ మీడియా ఓకే సో అది మీకు వాట్సాప్ అవ్వచ్చు అంటే వాట్సాప్ అప్డేట్స్ కోసం ఓకే బట్ మిగతా ఫ్రెండ్స్ విషయం కానీ సర్కిల్ విషయం కానీ ఫ్యామిలీ కానీ సో తర్వాత అనవసరపు చాటింగ్ విషయంలో కానీ ఓకే ముఖ్యంగా సోషల్ మీడియా ఖచ్చితంగా దూరంగా ఉండాలి సో స్నేహితులను అవ్వచ్చు ఫంక్షన్స్ అవ్వచ్చు వీటికి దూరంగా ఉంటూ కేవలం మీరు చదవాల్సిన సబ్సెట్ పైన కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది ఈ ఆరు నెలల సమయం ఏదైతే మీరు పెట్టుకున్నారో ఈ ఆరు నెలల తర్వాత మీ లైఫ్ అనేది చాలా బ్రైట్ ఫ్యూచర్ గా ఉండబోతుంది రైట్ ఫస్ట్ పాయింట్ ఇది అంటే ఈ డిఫరెన్స్ కనిపించాలన్నమాట ఓకే సో ఇతను ఒక అజ్ఞాతంలోకి వెళ్తున్నాడు తన యొక్క ప్రిపరేషన్ లోకి వెళ్తున్నాడు అని చెప్పేసి పక్క వాళ్ళకు ఓకే ఇతను డిస్టర్బ్ అని చెప్పేసి తెలిసే విధంగా రెడీ అవ్వాలన్నమాట ప్రతి ఒక్క ఫంక్షన్ కి ప్రతి ఒక్క చికాకి ప్రతి ఒక్క గ్రూప్ లో ఏం పెట్టినా ప్రతి ఒక్క టెలిగ్రామ్ ఏం పెట్టినా ఓకే యూట్యూబ్ లో బ్రేకింగ్ షేకింగ్ షాకింగ్ ఏం పెట్టినా రెస్పాండ్ అవ్వకుండా ఓన్లీ కాన్సన్ట్రేట్ ఆన్ యువర్ స్టడీస్ ఓన్లీ నెక్స్ట్ సెకండ్ బాధ్యత మీదే ఏంటి మీ బాధ్యత సిలబస్ పూర్తి కాకపోయినా ప్రీవియస్ నోటిఫికేషన్ లో మీరు చాలా మంది ఉద్యోగం రాలేదంటే దానికి కారణం ఏంటంటే మొదటగా సిలబస్ కంప్లీట్ కాకపోవడమే పూర్తి స్థాయిలో మీరు సిలబస్ కంప్లీట్ చేయకపోవడమే రివిజన్ చేయకపోవడమే ప్రాక్టీస్ చేయకపోవడమే అది ఫస్ట్ గమనించండి మీలో ఉన్న లోపాన్ని గమనించండి బాధ్యత మీదే రైట్ మార్కులు తక్కువ వచ్చిన బాధ్యత మీదే ఓకే సో దాన్ని అంటే దీన్ని ఓకే ఇది నా మిస్టేక్ అవుతుంది ఒకవేళ మనం ఇతర విషయాలు డిస్ట్రాక్ట్ అయితే ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ అనేది సిలబస్ కంప్లీట్ కాకపోవడం కానీ లేకుంటే మార్క్స్ తక్కువ అవకాశం ఉంది బాధ్యతగా మీరు మైండ్ లో పెట్టుకోండి సో నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయని కాకుండా బిఫోర్ నోటిఫికేషన్ సిలబస్ కంప్లీట్ చేసే విధంగా రెడీ అండ్ థర్డ్ పాయింట్ విషయానికి వస్తే దీక్ష చదవండి ఇక్కడ మీలో ఉన్న సామర్థ్యం ఎంత ఉందో మీలో ఎఫిషియన్సీ ఎంత ఉందో మీరు ఒకసారి కూర్చుంటే ఎంత టైం కాన్సన్ట్రేషన్ గా చదవగలరు మీరు చాలా మంది అభ్యర్థులు ఏం చేస్తారంటే బుక్ ముందు పెడతారు సో వన్ అవర్ అవుతుంది ఈ పేజ్ ముందుకెళ్తా వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది పేజ్ ముందుకెళ్ళదు టూ అవర్స్ అవుతుంది పేజ్ ముందుకెళ్తా సో డే అంతా కూర్చున్న నాలుగు పేజీలు కూడా కంప్లీట్ చేయలేరు సో అంటే మీ యొక్క ప్రిపరేషన్ అక్కడ ఆగిపోతారు అనమాట మీరు దీంట్లో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే ఒక పర్టికులర్ టార్గెట్ పెట్టుకొని ఈ రోజు ఇంత సమయానికి ఇంత టాపిక్ కంప్లీట్ చేయాలని పెట్టుకొని సో మీకున్న మొత్తం సామర్థ్యాన్ని మీకున్న మొత్తం ఎఫర్ట్స్ పెట్టే ప్రయత్నం చేయండి అట్లీస్ట్ వీలుంటే టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అనేది చదివే ప్రయత్నం చేయండి పర్టికులర్గా ఒకవేళ మీరు ఉద్యోగం చేసినట్లయితే ఇనీషియల్ గా ఫోర్ అవర్స్ సిక్స్ అవర్స్ స్టార్ట్ చేసుకుంటూ పెంచుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి ఓకే సో టైం ఎలా ఉంది కాబట్టి పెంచుకుంటూ పెంచుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి ఒకసారి టెన్ టు ట్వెల్వ్ అవర్స్ కొంతమంది పాసిబిలిటీ కాకపోవచ్చు బట్ ఇనీషియల్గా ఒక ఫోర్ అవర్స్ నెక్స్ట్ ఒక వన్ టూ వీక్స్ తర్వాత సిక్స్ అవర్స్ అలా టెన్ అవర్స్ అలా పెంచుకుని సో ఒకవేళ మీరు మార్నింగ్ ఉద్యోగం చేసినట్టే నైట్ టైం టైం స్పెండ్ చేయండి ఏమైపోదమ్మా మనకి వాస్తవానికి ఒక ఎగ్జామ్ చెప్తాను చూడండి లలితా జ్యువెలర్స్ ఆయన నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ పడుకొని మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్లో ఇస్తారు అంటే ఆయన పడుకునేది ఫోర్ అవర్సే ఈ ఫోర్ అవర్స్ పడుకోవడం వల్ల ప్రాణం ఏం పోదు కొన్నాళ్ళు కాస్త ఇబ్బంది అవుతుంది బట్ మీరు అనుకున్న గోల్ రీచ్ అవుతారు అన్నమాట నెక్స్ట్ చూడండి కష్టాన్ని ఇష్టపడండి సో నిద్ర వస్తుంటుంది కామన్ గా విసిగు వస్తుంటే ఓకే సో బలవంతంగా మిమ్మల్ని మీరు చదువులో కూర్చు కంఫర్ట్ జోన్ వదిలేయండి ఓకే సో మనం దీక్షలో ఉన్నప్పుడు మనకున్న కంఫర్ట్ జోన్ వదిలేస్తాం ఫస్ట్ చెప్పులు వాడడం మానేస్తాం అవునా కాదు ఉట్టి కాళ్ళతో నడిచే ప్రయత్నం చేస్తాం పొద్దున్న లేచి నాలుగు ఐదు నాలుగు ఐదు గంటలు లేచి చల్లనీళ్ళతో స్నానం చేస్తాం ఓకే మూడు పూట్ల స్నానం చేస్తాం సో మనం తినే తిండిలో కూడా ఈవినింగ్ పూట అల్పాహారమే తీసుకుంటాం అంటే ఏదైతే కంఫర్ట్ ఎంతవరకు ఉందో ఆ కంఫర్ట్ జోన్ వదిలి దీక్షలు ఎలా కూర్చుంటామో గ్రూప్ టూ ప్రిపరేషన్ అప్పుడు నువ్వు అంతే ఇదిగా మీ యొక్క కంఫర్ట్ జోన్ వదిలేసి సో మీరు ముందుగా వచ్చే ప్రయత్నం చేయండి ఓకే సో కష్టాన్ని కూడా ఇష్టపడండి ఓకే కష్టం ఉంటుందమ్మా కష్టం వచ్చేదే సుఖం నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ చూడండి వాయిదా వద్దు చాలా మంది చేసేది ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చాక చూద్దాం ప్రతి ఒక్క దాదాపు నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ ఇదే ఫార్ములా నోటిఫికేషన్ వచ్చాక చూద్దాం నోటిఫికేషన్ వచ్చాక ఏమవుతుంది ఎక్స్పీరియన్స్ వస్తుంది ఉద్యోగం కాదు సీరియస్గా ఎక్స్పీరియన్స్ మాత్రం వస్తుంది ఇలా ఉంటే ఉద్యోగం రాదా ఎక్స్పీరియన్స్ వస్తుంది ఉద్యోగం రాదం సో నోటిఫికేషన్ వరకు వచ్చాక చూద్దాం కాకుండా లేదా రేపు చదువుదాం తర్వాత చూద్దాం ఎగ్జామ్ డేట్స్ వచ్చి చూద్దాం ఇట్లా అనుకుంటే ఖచ్చితంగా ఇబ్బంది వస్తాయి ఆ ఆలోచన ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని తీసేసి మీరు ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసి సరిగా ఉండండి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ప్రీవియస్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నోటికి సంబంధించి మనకి ట్వంటీ ఫైవ్ మే ఫిబ్రవరిలో ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్ ఎగ్జామ్ జరిగింది దాంట్లో చాలా మంది వాళ్ళి స్టూ ఉన్నారు ఓకే దాంట్లో కొంతమంది ఉద్యమం వచ్చేస్తుంది ఇప్పుడు మరి కొంతమంది ఉండిపోతారు అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆల్రెడీ కి దగ్గరగా ఉన్న వాళ్ళు సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు మీకన్నా ముందే ఉన్నారు ఓకే సో వాళ్ళని దాటుకుని ముందుకెళ్ళాలంటే మీరు ఇట్లాంటి కారణాలు చెప్పుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి ఓకే సో వాళ్ళని దాటుకుంటూ ముందుకెళ్ళాలంటే మీరు చేయాల్సిన ప్రయత్నం ఏంటమ్మా అంటే వీటి గురించి ఫస్ట్ ఆలోచించడం మానేసి ఫస్ట్ సిలబస్ కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి నాకు గ్రూప్ టూ ఉద్యోగమే కావాలనుకున్న ప్రతి ఒక్కరు చేయాల్సింది లేదు ఆల్టర్నేట్గా ప్రైవేట్ ఉద్యోగం ఉంది లేకపోతే ఇంకో చూసుకున్నప్పుడు దాదాపు నాకు తెలిసి చాలామంది ఇదే గ్రూప్ టూ ఉద్యోగం కోసం ఐదు ఆరు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తారు అట్లాంటి విద్యార్థి ఇప్పటికైనా మారండి మారి ప్రయత్నం మొదలు పెట్టండి నెక్స్ట్ అమ్మా సో పోటీ ఇక్కడ వాస్తవానికి మీతో పోటీ బయట ప్రపంచంతోనే కానీ ఫస్ట్ గుట్టి పెట్టుకోండి మీతో పోటీ మీతోనే ఎందుకు పక్కా వాడు చదవట్లేదు ఆడు టెలిగ్రామ్ గ్రూప్లో ఆడుకుంటున్నాడు వాట్సాప్ గ్రూప్లో చాటింగ్ చేసుకుంటున్నాడు లేకపోతే ఆ బుక్ బాగాలేదు అంటాడు ఈ బుక్ బాగలేదు అంటాడు లేకపోతే ఏదో పీడిఎఫ్ షేర్ చేస్తాడు అంటే వాడు చేసే యాక్టివిటీ అనేది మీపై పడకూడదమ్మా అమ్మా పక్క వాడు ఏం చదువుతున్నాడో అది మీకు అనవసరం ఫస్ట్ ఆఫ్ ఆల్ సో మీ కాన్సన్ట్రేషన్ మీ దగ్గర మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడే హండ్రెడ్ పర్సెంట్ సోర్స్ ఉండే మీరు పెట్టుకోవాలన్నమాట ఓకే హండ్రెడ్ పర్సెంట్ సోర్స్ మీరు పెట్టుకొని ముందుకెళ్ళిన ప్రయత్నం చేయాలి మధ్యలో మారకూడదు ఎవడేం చేస్తా అని మీకు అనవసరం మీరు అంటే మీ యొక్క ప్రిపరేషన్ ఫస్ట్ మీరు ఏమనుకున్నారో దాన్ని కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి పక్క వాటితో మీకు అనవసరం ఎప్పుడైతే ఇలా అవుతారో ఆటోమేటిక్ గా మిగతా మీరు పోటీ అయిపోతారు ఓకే రైట్ నెక్స్ట్ రైట్ వారియర్ గా ఒక యోధునిగా పోరాటం చేయాలి ఎందుకంటే ఐదు లక్షల మంది గ్రూప్ టూ నోటిఫికేషన్ కి సిద్ధమైనప్పుడు దాంట్లో ఐదు వందల పోస్ట్లు ఉన్నప్పుడు దాంట్లో మీరు ఒకరు అవ్వాలంటే ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ఒక యోధుడుగా ఒక పోరాట యోధుడుగా మార్చుకోవాలి ఓకే అలా మార్చుకుంటు తప్ప ఉద్యోగం వచ్చే అవకాశం లేదమ్మా రైట్ సో ఇక్కడ ఏంటంటే చాలా మంది కష్టమైన సబ్జెక్టు కొంతమంది హిస్టరీ కష్టం కొంతమంది జోగ్రఫీ కష్టం కొంతమంది ఎకనామీ కష్టం కొంతమంది సైన్స్ అండ్ టెక్నాలజీ కష్టం సో కష్టమైన సబ్జెక్ట్స్ ఏవైతున్నాయో వాటిపైన కాన్సన్ట్రేషన్ పెట్టండి నాకు చాలా ఈజీ సార్ హిస్టరీ దాన్నే పెట్టుకుని కూర్చోవద్దు కష్టమైన సబ్జెక్టులకి వెళ్ళాలి ఓకే సో కస్టమర్ సబ్జెక్టులు ఎవరు వాటిని భయపడకుండా వాటిపై పట్టు సాధించే వరకు వదలకండి సో ఒక వారియర్ గా ఫైట్ చేయండి సో ఉన్న టాపిక్స్ అన్ని కంప్లీట్ చేయడానికి ప్రయత్నించేయండి ఓకే సో అదే విధంగా గమనిస్తే ఒక రోబోట్ ఒక ఆరు నెలల కాలం పాటు అంటే ఒక రోబోల పని చేయాలి అంటే ఇంకా నాకు ఇంకా ఓపిక లేదు ఇంతకన్నా నేను కష్టపడలేదు నా లైఫ్ లో మరొక ఏమైనా ఉంటే ఇంతకన్నా నేను చేయలేను నెక్స్ట్ నా చావే అన్నంత వరకు అంటే అంతకన్నా ఎఫర్ట్ పెట్టలేనంత ఒక రోబోలో మిమ్మల్ని మీరు మార్చుకున్న ప్రయత్నం చేయాలి ఓకే ఇక్కడ నేను చెప్పేది నెగిటివ్ కదమ్మా అంటే ఫస్ట్ స్టార్ట్ చేసిన రోజే నోటిఫికేషన్ లో ఉద్యోగం వస్తుందా రాదా నా కేటగిరీలో ఉద్యోగం ఉంటుంది ఉండదా అన్ని అమ్మాయిలుగా ఉంటాయా లేకపోతే ఈ జిల్లాలో వస్తుందా ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని మైండ్ వదిలేసండి ఎందుకంటే మీకు వంద పోస్టులు ఇస్తే వంద పోస్ట్ ట్వంటీ పర్సెంట్ ఓపెన్ లో ఉంటాయి ఓకే సో ఆల్ ఓవర్ స్టేట్ మొత్తం ఉంటాయి అనమాట సో ఆ ట్వంటీ పర్సెంట్ ఉండని ప్రయత్నించండి రైట్ సో ఫలితం గురించి ఇప్పుడే ఆలోచించకుండా ఎందుకంటే చాలా కాంపిటేషన్ ఉంది నేను అనుకుంటూ పోతున్నాయేమో ఇవన్నీ ఆలోచించుకుంటా సిలబస్ పూర్తి చేయడం ఒకటి నెక్స్ట్ సిలబస్ కంప్లీట్ చేస్తే మార్క్ టెస్ట్లు ఏవైతున్నాయో వాటిని రాయ రాసే ప్రయత్నం చేయండి మీరు చాలా మంది చేయరండి టెస్ట్లే రాయరండి టెస్ట్లు ఏం చేస్తారు చదువుతాను అంటారు సార్ పీడిఎఫ్ ఏమంటే టెస్ట్లో అంటారు బుక్ చదవాలి నోట్స్ రాయాలి టెస్ట్లు ప్రాక్టీస్ చేయాలి ఇది చేయాల్సింది సో అది చేయకుండా సార్ బిట్స్ చదువుతాను బిట్స్ చదవకూడదు బిట్స్ రాయాలి రాసినప్పుడే మీరు ఎక్కడ ఉంటే అర్థమవుతుంది మీ యొక్క వచ్చిన సబ్జెక్ట్ అర్థమవుతుంది అనమాట ఓకే రైట్ నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్ చూడండి ఆరోగ్యం కూడా ముఖ్యమే ఇక్కడ మనకు మెదడు అనేది సో ఇంత కొంచెం స్ట్రగుల్ అవుతుంది వాస్తవానికి ప్రిపరేషన్ ఉన్నప్పుడు ఆరు నెలల సమయం అనేది కఠోర దీక్షగా మీరు వెళ్తున్నప్పుడు స్ట్రగుల్ అవుతుంది దానికి ఏంటంటే ఖచ్చితంగా మీరు సరైన సమయంలో ఆహారాన్ని తీసుకున్న ప్రయత్నం చేయండి సరైన న్యూట్రిషన్స్ తీసుకున్న ప్రయత్నం చేయండి హెల్దీ ఫుడ్ తీసుకున్న ప్రయత్నం చేయండి ఓకే సో మీ ఆరోగ్యం కరెక్ట్గా ఉండే ఫుడ్ తీసుకున్న ప్రయత్నం చేయండి కొంతమంది ఏవో పడతాయి తినేసి ప్రిపరేషన్ ఉండడం వల్ల మళ్ళీ జ్వరం లేకపోతే ఇతర ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది సరైన న్యూట్రిషన్ తీసుకున్న ఫుడ్ తీసుకుంటే ఇది మీకు మీ యొక్క ప్రిపరేషన్ దీక్షలో ఉన్నప్పుడు అంత ఎఫెక్ట్ చూపించాలన్నమాట రైట్ నెక్స్ట్ మారిపోండి మిమ్మల్ని మీరు ఒక సాధారణ నిరుద్యోగ కాకుండా ఎస్ ఆమ్ ద గ్రూప్ టూ కమింగ్ ఆఫీసర్ నేను ఒక గ్రూప్ టూ ఆఫీసర్ సో ఒక గ్రూప్ టూ ఆఫీసర్ అంటే సపోజ్ మీరు అమ్మ సో ఒక ఎంఆర్ ఆఫీస్ లో డిప్యూటీ తహసీల్దార్ కానీ తహసీల్దార్ ఉన్నప్పుడు అతని దగ్గరికి వెళ్ళి ధైర్యంగా మాట్లాడగలిగి ఉండాలన్నమాట మీరు చాలా మంది ఒక విఆర్ఓ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటే కష్టమే భయపడతారు సో ఈ రోజు నుంచి అలా కాదు మీరే గ్రూప్ టూ ఆఫీసర్ గుర్తుపెట్టుకోండి రేపటి ప్రభుత్వ అధికారుల ఆలోచించడం మొదలు పెట్టండి ఏం చేయబోతున్నాం ప్రజెంట్ సిచ్యువేషన్ నుంచి రేపటికి మీరు కలగనండి ఓకే సో అలానే ఉండండి అలానే ప్రవర్తించండి మీ ప్రవర్తన మీరు చేసే పనులే మిమ్మల్ని ఉద్యోగం రైట్ నెక్స్ట్ అప్గ్రేడ్ అవ్వండి అప్గ్రేడ్ సో ఇక్కడ చాలా మంచి చేసింది అంటే ప్రీవియస్గా చేసిన తప్పులు ఏవైతే ఆల్రెడీ ప్రిపరేషన్ వాళ్ళు సో ప్రీవియస్ నోటిఫికేషన్లో మీరు చదివే బుక్స్ అవ్వచ్చు ఓకే మీరు ఎంచుకునే కోర్సెస్ అవ్వచ్చు మీరు ఫాలో అయ్యే టిప్స్ అవ్వచ్చు అండ్ మీరు రెగ్యులర్గా చూసే యూట్యూబ్ ఛానల్స్ అవ్వచ్చు ఇట్లా ప్రతి అంశం కూడా మీ పైన ఎఫెక్ట్ అయిపో అవకాశం ఉంటుంది సో చాలా మంది సక్సెస్లో ఇవి కూడా పార్ట్ అయి ఉంటుందండి బ్రేకింగ్ షేకింగ్ షాకింగ్ ఓకే సో టెన్ థౌజండ్ పోస్టులు ఆర్టీసీ ఉద్యోగాలు వస్తాయంటే రెండు లక్షల మంది చూస్తారు ఒక టెస్ట్ కానీ ఒక క్లాస్ కానీ పెడితే రెండు వేల మంది చూడం ఇక్కడ గమనించండి అంటే ఇన్ఫర్మేషన్ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ అనేది సబ్సెమెటర్ చాలా మంది అంటే దట్ ఈస్ ద మిస్టేక్ అండి అంటే మీకున్న ఆ థర్టీ మినిట్స్ టైం అనేది సబ్సెమె పెట్టే ప్రయత్నం చేయండి ఓకే సో ప్రీవియస్ గా ఏదైతే ఉందో దాన్ని పాత పద్ధతులు మారు చేసి యాజ్ ఆఫ్ నో ఎగ్జామ్ ప్యాటర్న్ ప్రకారము ఎలా ఉంది సో గత ప్రశ్న పత్రాలకు సంబంధించి ప్రజెంట్ ట్రెండ్ పరిశీలించుకొని దానికి తగ్గట్టుగా ఎగ్జామ్ ప్యాటర్న్ తగ్గట్టుగా కరెంట్ అప్డేట్స్ అవ్వచ్చు దానికి అనుగుణంగా మీ యొక్క నాలెడ్జ్ ని అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అనమాట ఓకే సో స్టాక్ ఎంత ఉందో కరెంట్ పాయింట్ కూడా అంతే కాన్సెప్ట్ చేయాలి సోర్సెస్ తెలుసుకోవాలి మెయిన్ సోర్స్ అనమాట సోర్స్ లేక లేకపోతే ఇబ్బంది అవుతుంది చాలా మంది పాత పీడిఎఫ్ సే చదువుకుంటూ పాత బుక్స్ చదవడం వల్ల అంత ఇంపాక్ట్ చూపించు నెక్స్ట్ గెలవండి ఒక యోధుల్లా ఓకే సో ఈ ఆరు నెలల కష్టాన్ని ఫలితంగా ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా మీ చేతిలో ప్రభుత్వ ఉద్యోగగా మారుతారు అది నా రెస్పాన్సిబిలిటీ కూడా ఓకే సో నేను చెప్పే ఏమైతే ఉన్నాయో ప్రతిదీ పాటించండి హండ్రెడ్ పర్సెంట్ నా సపోర్ట్ కూడా మా యొక్క టీం సపోర్ట్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది రైట్ మనం ఇక్కడ నుంచి పెట్టబోయే గ్రూప్ టూ సంబంధించిన ప్రతి వీడియో కూడా మిషన్ దీక్షలో భాగంగా ఇవ్వబోతున్నాం మీకు మన యాప్లో కూడా ఇచ్చే ఏదైతే కోర్స్ ఉందో మీకు కొన్ని పీడిఎఫ్స్ ఏమో కూడా పెట్టే ప్రయత్నం చేస్తారు ఎంతలా అప్డేట్ చేసుకుంటూ వచ్చాం ప్రీవియస్ దానికి ఉన్న దానికి ఏ విధంగా అప్డేట్ చేసుకుంటూ మేము ఎందుకు వచ్చామని చెప్పేసి అది కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తారు ఓకేనా సో రేపటి నుంచి మీకు బేసిక్స్ నుంచి బేసిక్స్ అంటే సిలబస్ సిలబస్ నుంచి స్టార్ట్ చేసుకొని పాలిటిక్ హిస్టరీకి ఎకానమిక్ జాగ్రఫీకి ఉన్న లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ అంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలని చెప్పేసి చాలా మంది తెలియదు సో అది కూడా మీకు చెప్తూ ప్రతి అంశం కూడా మీ ఇచ్చే ప్రయత్నం చేయబోతున్నాం అవి క్లాసెస్ అవ్వచ్చు ప్రిపరేషన్ ప్లాన్స్ అవ్వచ్చు టెస్ట్లు అవ్వచ్చు మెటీరియల్ పీడిఎఫ్స్ అవ్వచ్చు ఇదే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు రెగ్యులర్గా ఇవ్వబోతున్నాం ఓకే రైట్ సో ఇంకా ఏమైనా డౌట్ ఉన్నట్టు నా నెంబర్ కాల్ నెంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ సిక్స్ సెవెన్ జీరో ఎయిట్ నైన్ త్రీ మన యొక్క జో స్టడీ యాప్ ద్వారా గ్రూప్ టూ సంబంధించిన ఎయిత్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయబోతున్నాం సో ప్రతి ఒక్కరు కూడా కాన్సన్ట్రేట్ చేయండి దాంట్లో మీకు క్లియర్గా ఒక విషయం గమనించండి గ్రూప్ టూ సంబంధించి ఆల్రెడీ చెప్పిన క్లాసులు ఉన్నాయి కొత్త క్లాసెస్ ఎయిత్ బ్యాచ్ వాస్తవానికి కొంతమందికి ఏంటంటే సిలబస్ మొత్తం కంప్లీట్ చేస్తారని డౌట్ ఉంటుంది కాబట్టి ఆల్రెడీ మేమైతే ఆల్రెడీ చెప్పిన క్లాసులు ఏవైతే ఉన్నాయో అవి అప్లోడ్ చేసాం పైన గ్రూప్ టూ న్యూ క్లాస్ అని చెప్పేసి ఒక ఫాలోర్ పెట్టి దాంట్లో అప్డేటెడ్ క్లాస్లు అవన్నీ ఇస్తాం ఓకే ఇది గమనించుకోండి ఏమైనా డౌట్ ఉంటే నా నంబర్ కాల్సిన నంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ సిక్స్ సెవెన్ జీరో ఎయిట్ నైన్ త్రీ రైట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్